Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ చేసేలాగా చికెన్ చేసి మా పిల్లలకు పెట్టబోతున్నానండి. ఇది ఈజీగా చేసేసుకోవచ్చండి. బ్యాచిలర్ చేతరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చికెన్ ఫ్రైకి నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. అలాగే తగినంత సాల్ట్, అలాగే మిర్చి పౌడర్. స్పైసీ ఎక్కువ ఉంటే తగ్గించి వేసుకోండి. నాకైతే మిర్చి పౌడర్ స్పైసీ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే ధనియా పౌడర్ ఒక హాఫ్ స్పూన్, అలాగే పసుపు అండి.
పసుపు చిటికెడ.
పసుపు వేసుకోవడం వల్ల మనకు నీచు వాసన అనేది రాదండి. ఇది బాగా మిక్స్ చేసుకుందాం. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా చేసి చూడండి. చికెన్ అనేది ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకొని తర్వాత ఇలా బాగా ఉప్పు, కారం, మిర్చి పౌడర్, పసుపు, ఒక స్పూన్ నూనె అంతా వేసి ఇలా మిక్స్ చేసి మూత పెట్టి పెట్టేసేయాలండి. ఒక హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టుకుందాం. చికెన్ అయితే సైడ్కి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దానికి మసాలా అనేది నేను ఆనియన్ తీసుకున్నానండి. అంటే నేను మెత్తంది సపరేట్, ఎముకలు సపరేట్ చేస్తున్నాను కాబట్టి మసాలా కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. ఇంకా మసాలాకు ఆనియన్ వచ్చేసి ఒక పెద్ద సైజు తీసుకున్నానండి. అలాగే అల్లం, టమోటో ఒక రెండు మీడియం సైజు, అలాగే కొత్తిమీర, ఇక కరివేపాకు, ఇక వెల్లుల్లిపాయలు. మనకు తగినంత మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా మిక్సీకి పట్టుకోవాలో చూసేద్దాం. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. అలాగే కొత్తిమీర కొద్దిగా, ఇక అల్లం, వెల్లుల్లిపాయలు ఇక పట్టండి. అలాగే ఒక మూడు లవంగాలు, ఒక రెండు ఎలాచి, కొద్దిగా సోంపు. ఇవి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రై. మిక్సీకి పట్టుకుందాం. అంతే అండి. ఇలా పేస్ట్ లాగా మరీ నున్నగా లేకుండా ఇలా కొద్దిగా కచ్చపచ్చగా అంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. అలాగే కొద్దిగా ఆవాలు ఉద్దిపప్పు కానీ లేదంటే వడియం అంటే వడియం వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వడియం వేసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు.
బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఈజీగా చేసేసుకోవచ్చండి. అలాగే ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి చూపించాను కదండి, టమోటో ఆనియన్ అంతా వేసి మిక్సీకి పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది ఒక టూ స్పూన్స్ వేసుకున్నానండి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ మసాలా వేస్తే అంత టేస్ట్ రాదండి. మనం చికెన్ పట్టి మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఇది ఫుల్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, హాఫ్ ఫ్రై అవుతే చాలు. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది వేసుకుందామండి. ఇంకా వన్ అవర్ తర్వాత అండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి సైడ్కి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇది మనము ఫ్రై చేసేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసామనుకోండి, బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుందండి. హై ఫ్లేమ్ లేకన్నా లో ఫ్లేమ్లో పెట్టి చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇందులోనే మనము కారం ఉప్పు అంతా వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టేసాం కదండి. ఒకవేళ మీకు ఫ్రై అయిన తర్వాత ఉప్పు తక్కువ అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకవేళ ఇంకా స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే స్పైసీ సరిపోతుందండి. మూత పెట్టి లో టు మీడియం అండి ఇలా పెట్టామంటే చికెన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి, ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి పై పైన కుక్ అవుతుంది, లోపల అంత కుక్ అవ్వకుండా టేస్ట్ అనేది అంత బాగుండదు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. అనేది రిలీజ్ అవుతుంది కదా, వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. అంతే చూడండి, ఇలా డ్రైగా డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా పీసెస్ అయితే బాగా కుక్ అయిపోయాయండి. ఇంకా పీసెస్ అయితే చూడండి బాగా కుక్ అయిపోయాయండి. చాలా సూపర్ టేస్ట్ ఉందండి. ఇలా ట్రై చేయండి. చికెన్ చేసేకి చేతరాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. లాస్ట్ అండ్ ఫైనల్ అండి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు ఇలా వేసి బాగా మిక్స్ చేసేసి ఒక టూ మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుని తిన్నాం అనుకోండి, టేస్ట్ అనేది అదిరిపోతుందండి. ఈ కరివేపాకు కొత్తిమీర ఫ్లేవర్ అంతా బాగా పీసెస్కి అనేది పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతే అండి టేస్టీ టేస్టీ చికెన్. చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసే స్టైల్లో నేను మా పిల్లలకి చేసి పెట్టానండి చికెను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.